పిచ్చి లోకం పిచ్చి పిచ్చి కారుకూతలు కూస్తుంది యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి. అందుకే మాటలు మీతో చెప్తున్నా. ఏమో రేపొద్దున నువ్వు కూడా సరైన భక్తి లేకపోతే, సరైన క్రమం లేకపోతే, మంచి బుద్ధి నీకు లేకపోతే, ఇప్పుడు వస్తున్నారు యెహోవా సాక్షులని పిండి పడేస్తారట్లే. సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతం మోసపుచ్చే నాయలు బయలుదేరారు. వాడు చెప్పేది వాక్యమే, వాడు చూపించేది బైబిలే. బయలుదేరారు యెహోవా సాక్షులు అంటవారు. నీలో సరైన వేరు లేకపోతే, క్రమము కలిగిన జీవితం నీకు లేకపోతే, జీవము కలిగిన సంఘములో నువ్వు నాటబడకపోతే, సుబుద్ధి కలిగిన జీవితం నీకు లేకపోతే, లోకంలో ఉన్నవాని దుష్టుని యొక్క క్రియలు నీకు తెలియకపోతే.